అన్నా అవన్నీ తెలుసు చూడు, నాకు ట్రాక్టర్ కావాలా.
ఏ అట్టయితుంది ఏం ట్రాక్టర్ నేను లోన్లో తీసుకున్నా కదా నేను.
ఏమి రెడీ ఉన్నాడా? రెడీ చెప్తాడు. రెడీ, నమస్కారము.
అన్న రెడ్డి నమస్తే.
నమస్తే. ఏం ఏం గలాట కొట్లాట
ఏ
రెడ్డి ఏం లేదు, రాత్రి మేమిద్దరు తాగి బాగా గలాట
వచ్చినానులే, నీకు మతి లేదులే. రాత్రి వచ్చి చెప్పొచ్చు కదా, మళ్ళీ వచ్చినారు.
మళ్ళీ నువ్వు ట్రాక్టర్ దెంకొని వస్తే ఎట్లా మాది పరిస్థితి?
మళ్ళీ ఏం ఇద్దరు కొట్లాడుతుంటే కాదు, అది కాదురా, మీరు ఇద్దరు కొట్లాడుతుంటే ఎందుకు ఈ గద్దె ఎందుకంత వాడు కొట్లాడడం, నాకు అనడం, వీడు నాకు.
మేము చేసుకోకూడదా వ్యాపారము?
సరే ఏదో చేస్తాము, పంచాయతీ చేస్తాము ఏదో.
మళ్ళీ నాకు ఇట్లా నాది పరిస్థితి ఇప్పుడు చూడు, నాయన పోయి వారమే అంతే, మళ్ళీ నాకెవరు గతి?
కరెక్ట్. మళ్ళా అంతట్లేకే మీకు అన్నదమ్ములు కొట్లాడాలంటే ఇంకా లోకంలో ఏమన్నా చూడలే మీ లెక్కటోళ్ళని.
ఏం చేసినామప్పా?
ఆ కొట్లాడుకోవడం తండ్రి పోయినాడు.
అవన్నీ కాదులే, ఇప్పుడు మాకెవడు అడిగేవాడు లేడు ఇంట్లో కూడా.
మళ్ళా ఏం చేయాలరా?
ఏమంటే పెద్ద మనిషి అని వచ్చినాం.
అవు కరెక్టే,
ఏదో తెగ్గొట్టు అది.
ఎక్కొట్టు ట్రాక్టర్ ఎట్లా మళ్ళీ ఎవరికి ఇస్తావు చెప్పు.
వాడు లోన్ పెట్టి తీసుకున్నాడు కదా.
మళ్ళీ నేను ఆడ అడుక్కుని తినకపోవాలా అమ్మ అమ్మ అప్ప అని?
చూడు పెద్ద మనిషి చేసుకోరా వాని పరిస్థితి.
నువ్వే చెప్పు న్యాయము.
వానికి నీకు ఒక ఇద్దరు పిల్లలు, వానికి 6 మంది పిల్లలు. మళ్ళా చిన్నోడు కదా, ఏం తెలిసింత ఆయనోడు ఎవరు కానీ మీ నాయనకు చెప్పాల్సిందిరా.
ఓ ఉండొచ్చప్పా, ఎవరు కనమంటారు నీకు 6 మంది తెలుదా?
ఏం చేస్తావు, ఏదో పాతోళ్ళు పొడించుకున్నారు వాళ్ళు.
మళ్ళీ ఎట్లా మళ్ళీ లేడు కదా మనిషి చెప్పేకి. కాదు ఇప్పుడు అవన్నీ కాదు, నీ ట్రాక్టర్ ఎట్లా చెప్పు.
అయిపోయా. ట్రాక్టర్ అంటే ఇప్పుడు ఏం చేయాలనుకున్నారు మీరు?
నాకు ఇప్పిస్తానంటే రాత్రి
ఓ అన్నాను, వాడు కాదు గురు, కూర్చో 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 కూర్చో,
కూర్చుంటున్నా, కూర్చో, పంచాయతీ తెగలేదు. మళ్ళీ ఏమన్నా ఫీల్ అవుతావు నువ్వు?
కాదు గురు అని వాడు. నేను ఎందుకు అవుతారా మన ఊరు.
ఎందుకంటే ఊర్లో వాళ్ళందరూ నిలబడి పంచాయతీ వేస్తుంటావు, కూర్చుంటే బాధపడుతున్నావు అని.
మేము కూర్చున్నాం కదా, మేము
ఏం పర్వాలేదులే,
అట్లే
కూర్చున్నాం కదా,
ఏం పర్వాలేదులేండి.
కాదు పడేవు మళ్ళీ
వెనక్కి జరుగు.
లేదు లేదులే.
మళ్ళీ ఊరంతా టామ్ టామ్ లేచని పంచాయతీ వీళ్ళిద్దరు నేను ఆయనలో పంచాయతీ చెప్తుంటే బోర్లో పడిపోయినాడని.
అట్ట గొడవలు జరుగుతాయి.
అన్నదమ్ముల పంచాయతీలో కింద పడిపోయినాడని.
ఎందుకు వచ్చింది?
లే వీడు అన్నట్టు అట్టే కూడా పోతారు కొంతమంది.
కాదు
మరి
కాదప్పా రెడ్డి గారు, మళ్ళీ ఎట్లా చెప్పు నాకు ట్రాక్టర్ది.
చెప్పు.
నాకు ట్రాక్టర్ కావాలంతే. నాకు రాత్రి నువ్వు చెప్పినావు ఇప్పిస్తాను లేరా పనుకో నువ్వు అన్నావు. ఇప్పుడు
నువ్వు చెప్పినా మళ్ళీ ఎట్లా చేస్తావు చెప్పు.
ఇప్పుడు రెడ్డి
చిన్నోడు నువ్వు ఎట్లా చేస్తాం?
కాదు రెడ్డి, కాదు ఎవరు చిన్నోడు ఏం మర్చిపోతువా?
ఉండు, వాని అభిప్రాయం ఉండదు.
నేను చిన్నోడిని.
నువ్వే కదా, నువ్వే చిన్నోడు కదా.
మళ్ళీ కంది గింజ ఏమన్నా ఎత్తినా దానికి
రెడ్డి రెడ్డి
లే లే లే
జెండా.
ఓ రెడ్డి,
లేదు లేదు లే.
వా
నేనే పెద్దవాళ్ళే కానీ నాకు 6 మంది సంతానం, వాళ్ళని ఎట్లా పోషించుకోవాలి, వాళ్ళకి పిల్లలకు ఫీజులు ఏమిటి, బువ్వ ఏమిటి, అన్ని సమస్యలు ఉండవి. ఈ ట్రాక్టర్ ఉంటే నేను ఏదో బాడలు పంపించుకోను, లేకుంటే పనులు చేయించుకోను, నా ఇల్లు గడుస్తుంది. అది ఒక్కసారి ఆలోచించు రెడ్డి నువ్వు.
కరెక్టే కరెక్టే కరెక్టే.
ఏమో చూడు రెడ్డి,
వానికి మా తమ్మునికి చెప్పు, ఏదో ఒకటి చెప్పు, వానికి పిల్లలు ఇద్దరే కదా,
యాడైతుందిలే. కాదు ఇప్పుడు ఎట్లా చెప్పు మా పరిస్థితి,
నువ్వు చెప్పు ఎట్లా చేస్తావు చెప్పు.
కానీ చెప్పు మరి. ఇంకా
నువ్వే చెప్పు. రాత్రి ట్రాక్టర్ ఇప్పిస్తానంటే వస్తుంది
సరే సరే, ఇప్పుడు నీకు ట్రాక్టర్ కావాలంటావు,
అంతే.
మళ్ళీ చెప్పు ఎట్లా చేస్తావు, నువ్వు చెప్పు, నీ అభిప్రాయం చెప్పు.
నా అభిప్రాయం చెప్తే కదా, నాకు పిల్లలు ఎక్కువ ఉన్నారు, నేను పిల్లల్ని పోషించుకోలేక రోడ్ల పాలైపోతా నేను.
న్యాయం ఉందిలే, న్యాయం న్యాయం ఉంది నీకెళ్ళి కూడా.
కాబట్టి అది నాకు ఇప్పించినావంటే ఇంకా బంగారు లెక్క నా జీవితం అంటే గడిచిపోతుంది.
లేదు నీకు కరెక్టే కరెక్టే.
ఏమంటావు రెడ్డి మరి?
సరే కానీ ఇప్పుడు ఆ ట్రాక్టర్ ఉంది కదా,
చూడు న్యాయం ఏంపుగా.
ఉందిలే. పోయిందా?
ముందు పక్క, ముందు పక్క.
ఆ, ముందు పక్క.
ఒకటి తీసుకో, ఒకటి తీసుకోండి.
ఏంది?
ఆ టైర్ తీసుకోండి.
కూర్చుని.
ఆ టైర్లు తీసుకోండి, ముందు పక్క టైర్లు.
ఎవరు తీసుకోవాలా ముందర పక్క?
ఎవరు? నువ్వు చిన్నోడు వేరుకో. వాడు
ఏం ఆట సామానా అది ఏమన్నా ఏరుకో అంటావు?
వెనక పక్క వాడు తీసుకుంటారు.
ఎట్లా పోతుందప్పా
ఇది న్యాయం.
ఇంకా తిప్పలు వాడు సర్దుకోలే.
నువ్వు ఈ విధంగా న్యాయం కాదయ్యా, న్యాయం కరెక్ట్ చెప్పాలా, అట్ట
సర్దుకోలే.
ఎట్లా పోతుంది చెప్పు. ఇప్పుడు నేను పీక్కొని పోయినా అనుకో గాను.
అవు.
ఎట్లా పోతుందప్పా ట్రాక్టర్?
ఎందుకు మర్చిపోతున్నారు? నువ్వు కూడా తిప్పలు అట్లే పడు.
ఎట్లా పోతుంది?
పడాలి నువ్వు కూడా.
పంచాయతీ పెట్టినాడప్పా. అన్నా, అవన్నీ కాదు.
ఆ, తమ్ముడు.
ఈ మనిషికి అమ్ముదాంలే ట్రాక్టర్.
అంతే బా.
ఆ, నువ్వు తీసుకో ఊరికే.
ఇద్దరు కలిసి అమ్ముతారా?
ఆ, మళ్ళీ.
కథ ఏం కథ?
దా.
లే.
సరే పో, పోదాం పో.
లేకపోతే
నువ్వు ఏదో పంచాయతీ ఎగ్గొడతావని వస్తుంది.
నువ్వు ఇట్లా చెప్తాపా.
నీకు పంచాయతీ మేము తెగ్గొడతాం. నువ్వు పంచాయతీ తెగ్గొట్టరని మనిషి కావాలా అంటే ఈడ కూర్చో, నువ్వు ఉయ్యాల కూర్చోవాలా నువ్వు.
కూర్చో.
ఎప్పుడు పంచాయతీ తెగ్గొడితే ఉయ్యాల కూర్చుంటావు అంట కదా, బాగా తెగ్గొడతావు అంట కదా పంచాయతీ.
ఓ, ఎందుకు కొడతావురా నాయన?
ఆ?
ముసలోనిరా, నాకెందుకు రా ఉయ్యాలా?
రాత్రి రాత్రి తెగిపోతుండే మేము మందు తాగినప్పుడే అది పంచాయతీ.
అవు,
ఆ, అదే కదా.
ఉండక నువ్వు మా దగ్గరికి వచ్చి
వచ్చి క్వార్టర్ బాటిల్, క్వార్టర్ బాటిల్ తీసుకొని బాగా తాగి
తాగి మా పంచాయతీ నీకు ట్రాక్టర్ తీసుకోపోయి పొద్దున వచ్చి తెక్కొడతాను, నా దగ్గరికి రండి అని ట్రాక్టర్ వేసుకుని వస్తావా?
మళ్ళీ మా ట్రాక్టర్ని
అవు, వచ్చినా మళ్ళంగా.
కదా.
వస్తే కూడా తెంపవా మరి?
వచ్చినాము, బానే ఉంది. ఇంతసేపు మాట్లాడితే మీ పంచాయతీ తెక్కొట్టలేదు కాబట్టి నీ పంచాయతీ మేము తెక్కొడతాం.
అవు. తెగ్గొట్టండి.
కూర్చో నువ్వు.
తెగ్గొట్టండి.
కూర్చో, నువ్వు బాగా ఊపి తెక్కొడతాము.
నీ కథ ఏం కథ?
తెగ్గొట్టండి.
ఆ, ఊపుతాము, తెక్కొట్టుకో ఇప్పుడు.
ఏమన్నా తమ్ముడు, ఈ మంచి ఏమో ఫ్యాన్ ఒక చూడు ఒకసారి టెస్ట్ చేయి.
ఓయ్ అబ్బా. అను.
గయి, చలా గయా?
పోయినట్లున్నాడనా?
It's gone.
Panchayat తెక్కొడుతున్నా ఈ మనిషి.
ఈయన ఈ పంచాయతీ బ్యానట్లేదే.
ఊరికే ఒక పని చేద్దాము. వారం రోజులు నువ్వు వాడుకో. వారం రోజులు నేను వాడుకుంటా.
ఇది కరెక్ట్.
పంపనా?
ఈ మనిషికి ఇంత మాత్రం తెలియకపోయాడు.
మనిషి.
వేస్ట్ అంతా.
మళ్ళీ ఎట్లా ఈ మనిషిది కదా?
ఉంటాడులే, వాళ్ళ వాళ్ళు వచ్చి
ఏడన్నా ట్రాక్టర్లు వేసుకుపోయి ఏడన్నా ములకంపలు పాడేద్దామా?
ఇంక అంతేలా పని చేద్దాం లేకపోతే.
ఏడలేని ఇంత మళ్ళీ అందరు చూస్తారు.
వద్దు బా.
ఆ మనిషి పోతాడులే.
వాళ్ళ వాళ్ళు వచ్చి.
అబ్బా, ఈ నాయనలకి ఎవరు చెప్పాలి పంచాయతీ? నాతో కాదు నేను. వీనికి వాడు వినడు, వీనికి చెప్తే వాడు వినడు, వానికి చెప్తే ఈయన వినడు. బాగా నాయనలు, మా చాలా మేలు జరిగే నాకు. ఏ అమ్మ, పనికి మాలిన నాయనలు. మంచి ప్లాన్ చేసుకుంటే నేను, ఇటనైతే పోతారు నాయనలు, నాకు కూడా మేలు జరుగుతుంది అని చెప్పి ఏదో కింద పడి చచ్చిపోయిందని, దబిగ్గిన చచ్చిపోయినా లెక్క పండుకుంటే, పండుకునేందుకు పోయినారు. ఇటు ఇటు చూసి లేచి తలకలు లేరుడా. అమ్మ, యాడికి మనకేం పోంది, వాళ్ళని కానీ తిప్పలు వాని కానీ పడుతుంది.